మేడ్చల్ జిల్లా జీడిమెట్ల కొంపల్లి మునిసిపల్ పరిధిలో అక్రమ కట్టడాలను కూల్చివేశారు మునిసిపల్ సిబ్బంది. కొంపల్లి మునిసిపల్ పరిధిలోని తూమార్ చెరువు మరియు దూలపల్లె కోంపల్లిలో వెలిసిన అక్రమాలను పరిశీలించారు రెవెన్యూ అధికారులు మరియు కాంగ్రెస్ నాయకులు. కోంపల్లె దూలపల్లె మధ్య ఉన్న తూమార్ చెరువుపై వెలిసిన అక్రమ కట్టడాలను మరియు చర్మాస్ రోడ్డు ఇరువైపులా ఉన్న ఎఫ్టీఎల్ ల్యాండ్ కబ్జా చేసిన నిర్మాణాలను కలెక్టర్ ఆదేశాలతో తొలగించారు. గత ప్రభుత్వ హయాంలో చెరువు ఆక్రమణ వలన గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ పాడైపోయిందని, అప్పట్లో తాను ప్రభుత్వం ఉన్నప్పటికీ ఇప్పుడు మాజీ మంత్రి అయిన మల్లారెడ్డికి వ్యతిరేకంగా పోరాడి నాలా మీద కట్టకుండా అరికట్టి కాపాడుతున్నామని, ఇక ప్రస్తుతం తుమార్ చెరువు పరిసరాల్లో మట్టితో నింపి చుట్టూ రేకుల షెడ్ వేస్తున్నామని, దాని వలన రాబోయే వర్షాకాలంలో దూలపల్లె కోంపల్లె రహదారులు మునిగిపోతాయని, ఇక నిన్న గ్రామస్తులు కలెక్టర్ కు ఫిర్యాదు చేయగా వారు వెంటనే స్పందించి చర్యలు తీసుకున్నారని, అలాగే మల్లారెడ్డి యూనివర్సిటీ నుండి వ్యర్థ పదార్థాలు రీ ప్లాంటేషన్ చేయాలని డిమాండ్ చేశారు. ఇక లేదంటే ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు మైనంపల్లి హనుమంతరావు, నర్సిరెడ్డి భూపతిరెడ్డి, కొలన్ హనుమంతరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీదేడా మీదేడా అంగనూరు
ఎక్కడ? అవునవును, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చేయండి.
ఇది రెవెన్యూ దూలపల్లి మల్లన్నగూడెం. ఇది గుల్లపోచంపల్లి.
ఎంఆర్ఓ, మునిసిపల్ అన్నిటికీ
అన్నిటికీ స్మెల్ తట్టుకోలేక ఇడిచిపెట్టేసాం, పడా పెట్టేసేసాం మొత్తం భూములని.
అదేనే ఇప్పుడు మీరు ఏం చేయరు, మల్లారెడ్డికి సంబంధించిన డ్రైనేజ్ అంటే మా పొలాలకు వస్తున్నది, మమ్మల్ని ఇబ్బంది పెడుతుండ్రు, భూమి అమ్ముతారా లేదా అని మమ్మల్ని భయపెట్టిస్తున్నారు.
సేమ్ అదే డైలాగ్.
అవసరమైతే దీంతో నా లెటర్ కూడా పెట్టు.
మా చిన్నాన్న పెద్దనాన్న
ఆ లెటర్లో పెట్టేయండి. రేకులు వేసిండు, మొత్తం నింపి పడేస్తుండు, కొట్టేస్తుండు.
అన్న ఎన్నిసార్లు చెప్పినా నైట్ లో వస్తే అన్న పొద్దుపూట డోజర్లు నొక్కేస్తూనే ఉంటారు అన్న. రాత్రి రాత్రి ట్వంటీ ఫోర్ అవర్స్ నడుస్తూనే ఉంటుంది.
आपको नहीं आता आपको
ఊర్లు మునిగితే ఎవరు బాధ్యులు? మొన్న కూడా ఆడ మునిగింది, ఏం బాధ్యులు? మొన్న నేను తహసీల్దార్ తహసీల్దార్ సాబుకి చెప్పిన మొన్న, మీరు ఇరిగేషన్ వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు.
డైరెక్ట్ నాలాలనే కట్టబట్టే కాదా? మరి కనిపిస్తలేదా ఇది మనకు? ఓడేమో చెరువులు మొత్తం మొత్తం నింపేస్తాను, మట్టి నింపుతురు, అడిగేటోడు లేడు ఎవడు.
ఆయన
మెయిన్ నాలా ఓపెన్ చేయాలన్న, నాలా ఓపెన్ చేయాలి.
నేను కమిషనర్ కమిషనర్ గారు మీ టీపీఓ గారు ఏడి?
నాలాలు ఓపెన్ చేయండి కష్టమైంది.
టీపీఓ ఏడి? ఏడు మీ టీపీఓ? నువ్వేనా? నీకు నేను కంప్లైంట్ చేసినప్పుడు నువ్వు నాతో ఏమన్నావు? కట్టిండు తీసేస్తారు తర్వాత అంటే ఏందన్నట్టు నీ సమాధానం అదేనా?
ఇక వాళ్ళకి అందుతాయి కదా, వాళ్ళకి వాళ్ళ మేనేజ్ చేసుకుంటే అయిపోయి ఏదైనా చేస్తారు వాళ్ళు. సిస్టమ్ అట్లా తయారైంది.
లే కట్టక ముందు దాకా ఎందుకు చూస్తాడు? కట్టుడు ఇంత పెద్ద అవసరమా?
ఇప్పుడు
కట్టక ముందు నీకు కనబడదా?
ఆల్రెడీ
ఏ వాడు ఇంత కట్టేదాకా అవుతావా?
కంప్లైంట్ కూడా ఇచ్చారు మీరు.
రెండు మూడు నెలలు అవుతుంది.
డబ్బులు తీసుకొని ఇస్తే ఇప్పుడు మొత్తం తలకాయ నొప్పి మాకైతుంది. పెండింగ్ పెట్టండి అది ప్లీజ్. ఓకే, మంచిది, నమస్తే.
ఆ చెరువు కూడా మొత్తం పూర్తున్నారు అన్న.
ఎంఆర్ఓ గారు కొంచెం మీరు పర్సనల్గా
అరే కోర్టు పోతే కోర్టుకు మీకేం సంబంధం పోయి? కోర్టు వేసి అంటే కుళ్ళు కుడుపుతప్పుడు కోర్టు చెప్పింది అవన్నీ కుడుపమని. అరే మీరు కోర్టు భలే చెప్తారు భయ్, కోర్టు కోర్టు అని నేను ప్రతిదానికి కోర్టు చెప్తే ఎట్లా? మీరు మీరు మీ ప్రభుత్వం మీతో ఉంది, మీరు ఎందుకు చేస్తారు అట్లా? కోర్టు పోతే చూద్దాం. అది మీరు ఫిక్స్ చేయి, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అని మీరు మా రెవెన్యూ వాళ్ళు, మా మున్సిపల్ వాళ్ళు ఫిక్స్ చేయను, ఫిక్స్ చేసినాక కోర్టులో వేయరు మీరు. ప్రతిదీ మీకు ఈజీగా అయిపోయింది. ఏంటంటే వాడు కోర్టు పోతుడు, కోర్టు పోతుడు, కోర్టు పోతుడు. మరి వాడు పని చేస్తుండు కదా, పని చేయనియద్దు కదా మళ్ళీ మనం ఇక్కడ.
మరి ఎట్లమ్మా మనము మొత్తం పబ్లిక్ అందరు పెద్ద ఇష్యూ అవుతుంది, బదలాం అవుతారు, సస్పెండ్ అవుతారు. నిన్న కలెక్టర్ గారికి కూడా చెప్పిన, ఇప్పుడు ఈ దుండిగల్ ఎంఆర్ఓ వచ్చిండు, నాకు రాదు ఇది మేడ్చల్కి వస్తుంది అంటారు. మొత్తం ఇమీడియట్ యాక్షన్ తీసుకొని ఆ రేకులు గీకులు పెట్టి మొత్తం నింపేస్తున్నారు. ఎట్టి పరిస్థితులు ఇప్పుడు ఇప్పుడు మీడియా అందరు ఉన్నారు ఇక్కడ, అది కొంచెం సీరియస్ తీసుకోండి అమ్మా. మొత్తం నిన్ననేమో వాడు మొత్తం ఆ తూమ్ కాలువ మొత్తం అలా కట్టేసి గోడ కట్టేసిండు, కొట్టేసిండ్రు. ఇప్పుడు నిన్న కలెక్టర్ గారు చెప్తే ఇది కొంచెం సీరియస్ తీసుకొని మీరు మీరు నేను ఇక్కడ పొజిషన్ మీద ఉంది, ఇక్కడ వీడియో కాల్ చేయమంటే చేస్తా, ఒక్క నిమిషం లైన్లో మీరు వీడియో కాల్ చూపిస్తా మీకు ఇక్కడ, ఎందుకంటే జనాలందరూ ఊరంతా వచ్చారు, ఊరంతా అది వాళ్ళకి హ్యాపీ ఉంటారు.
పొజిషన్ మీకు వచ్చినామని చెప్పు, పొజిషన్ మీకు వచ్చింది చూపెట్టు, చూపెట్టు, చేయండి, చేయి చేయి
ఒక్క నిమిషం మీరు video call. Saint Martin's college పక్కకు నాలా కబ్జా అవుతుంటే కాపాడగలిగాం. ఎందుకంటే ఐదు సంవత్సరాల క్రితం నేను ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చే పరిస్థితి లేకుండే. వన్ వీక్ వాటర్, ఐదు ఫీట్ల వాటర్ మా ఇంటి ముందున్నది, మొత్తం దూలపల్లి మునిగిపోయే పరిస్థితి. అది ఎట్టకేవలా కాపాడగలిగినాం అది ఆ నాలా. ఈరోజు ఆ నాలా కూడా కంప్లీట్ అయింది కాబట్టి ఈ వర్షాకాలం సేఫ్ సైడ్. మరి అదేవిధంగా ఈ దూలపల్లి చెరువు కూడా గత ప్రభుత్వంలో కూడా కలెక్టర్ గారికి ఎన్నోసార్లు నేను కాల్ చేయడం జరిగింది. మట్టి నింపుతా ఉన్నారు ఎఫ్టీఎల్లో, రేపు దూలపల్లి గ్రామం మునిగిపోయే పరిస్థితి ఉందని చెప్తే కూడా యథావిధిగా నడిచింది. మరి ఈ ప్రభుత్వంలో అవన్నీ నడవాయి అని చెప్పి నేను అందరి బిల్డర్లకు కానీ ఎవరైతే కబ్జాలు చేస్తూ ఉన్నారో వారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇలాంటివన్నీ మానుకోండి. ఎందుకంటే అక్కడనేమో కాలేజ్ నీళ్లు మొత్తం డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఊర్లోకి వస్తుంది. ఇవన్నీ గమనించాలి. కాలేజ్ వారికి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు దానికి సపరేట్గా ఏం చేస్తారో దాని పరిష్కార మార్గం మీరు తీసుకొస్తే బాగుంటుంది. లేకపోతే వెంటనే అక్కడ కూడా మేము స్టాప్ చేసే పరిస్థితి ఉంటుంది. ఇది కలెక్టర్ గారికి నిన్న చెప్పగానే వెంటనే ఈరోజు యాక్షన్ తీసుకొని కూలగొట్టడం జరుగుతుంది. మేము ఇంకా నిద్రపోయే పరిస్థితి లేదు. ఈ ఈ ప్రభుత్వంలో ఏవైతే ఉన్నాయో, గతంలో ఏవైతే ఎన్క్రోచ్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా సార్ట్అవుట్ చేస్తామని చెప్పి కూడా ప్రామిస్ చేస్తూ ఉన్నాను దూలపల్లి ప్రజలకు, ఇక్కడ ప్రజానికానికి అందరికి కూడా. గుండ్లపోచంపల్లి, మరి అదేవిధంగా దూలపల్లి గుండ్లపోచంపల్లి కమిషనర్ కూడా చెప్తా ఉన్నాను, మీరు పర్మిషన్లు ఏవైతే మొత్తం నీళ్ళు వచ్చి మునిగిపోతే అక్కడ ఐదైదు ఫ్లోర్లకు పర్మిషన్ ఇస్తా ఉన్నారు, అవి కూడా ఆపాలని చెప్పి కూడా నేను ఇప్పుడే కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. మేము తప్పకుండా ఫాలో అప్ చేస్తాం, మానిటర్ చేస్తాం. సమస్య లే సమస్య లేదు. ఇంకా గతంలో ఎలాంటి కబ్జాలు కూడా కాకుండా మేము కాపాడతామని చెప్పి కూడా ప్రామిస్ చేస్తా ఉన్నాం ప్రజానికానికి. Thank you. మళ్ళీ గ్రామ ప్రజలందరూ రెండు వందల మంది మా ఇంటికి రావడం జరిగింది. అక్కడ దూలపల్లి చెరువులో ఏదైతే తూమ్ కాల్వ ఉందో అది కబ్జా చేయబడ్డదని చెప్పి, ఇది ఇప్పుడే కాదు, గత ప్రభుత్వంలో కూడా నేను రూలింగ్ పార్టీ ఎమ్మెల్యే అయినప్పటికీ ఎన్నోసార్లు ఉద్యమాలు చేశాం. గ్రామ అదే చెప్తా ఉన్నాను కదా, కాలేజ్ కాలేజ్ డ్రైన్ మొత్తం కూడా దీంట్లోకి వస్తుంది. దాన్ని పట్టించుకున్న పాపాన్ని లేదు. ఎవరు పోయి చెప్పినా కూడా ఏం చేస్తారో చేసుకోండి అన్నారు. వాళ్ళకి అధికారం ఉండే కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, తప్పకుండా అడ్డు అడ్డు అడ్డుకుంటాం, దాన్ని తప్పకుండా సార్ట్అవుట్ చేస్తామని.